మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే ఆరు శ్రీరామ నవమి. ఈరోజు ఈ ఒక్క ప్రసాదం శ్రీ రాములవారి ఫోటో ముందు తప్పక పెట్టాలి. ఈ ఒక్క ప్రసాదం కోటి పూజలతో సమానం అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శ్రీరామ నవమి రోజు ఈ ప్రసాదం పెట్టడం వలన సకల శుభాలు కలుగుతాయి. ప్రతి సంవత్సరం శ్రీరామ నవమికి తప్పకుండా అందరూ ఈ ప్రసాదం పెట్టాలి. ఇలా పెట్టడం వలన శ్రీరాముని అనుగ్రహం కలుగుతుంది. మరి శ్రీరామ నవమి రోజు తప్పక పెట్టవలసిన ఆ ప్రసాదం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు కామెంట్ బాక్సులో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. దుష్ట శిక్షణార్థం ఆ శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తాడు. అందులో అతి ముఖ్యమైనది ఏడో అవతారమైన రామావతారం. రాముడు సామాన్య మనిషిగా ధరణిపై అవతరించి ధర్మ సంస్థాపన చేస్తాడు. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రము కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళల్లో త్రేతాయుగంలో జన్మించాడు. ఈ రోజున హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. దేశవ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకల అంగరంగ వైభవంగా సాగుతూ ఉంటాయి. వీధులలో చలువ పందిళ్లు వేసి సీతారామ కళ్యాణం జరిపిస్తారు. అయోధ్యను పాలించే రఘువంశరాజు దశరథుడికి సంతానం లేకపోవటంతో రాజగురువు వశిష్ఠ మహామహర్షి సూచనతో పుత్ర కామేష్టి యాగం నిర్వహించారు. యాగానికి ప్రసన్నమైన దేవతలు ఓ పాయస పాత్రను దశరథుడికి ప్రసాదించారు. పాత్రలోని పాయసాన్ని మూడు భాగాలు చేసిన దశరథుడు తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకు అందజేశాడు. ఓ శుభ ముహూర్తాన ముగ్గురు రాణులు గర్భం దాల్చగా చైత్రశుద్ధ నవమి నాడు శ్రీ రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు వారు జన్మనించారు. పుత్ర కామేష్టి యాగ ఫలితంగా పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడు. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఏడవది రామావతారం. శ్రీరామ జనన సమయానికి రావణుడు ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తూ ఉన్నాడు. పద్నాలుగేళ్ల అరణ్యవాసము, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం. ఇదే రోజు సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. అందుకే చైత్రశుద్ధ నవమి నాడు భద్రాచలంలో సీతారామ కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి ఏటా చైత్రశుద్ధ నవమిని శ్రీరామ నవమిగా వేడుకలు, శ్రీ సీతారామ కళ్యాణం జరుపుతూ ఉంటారు. శ్రీరామ నవమి రోజు శ్రీరాముడికి ఐదు పుష్పాలను సమర్పించటం వలన మీకు రాజయోగం కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. దీని వలన శ్రీరాముడు సంతోషపడి మీకు ఉన్న సమస్యలను తొలగించి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు.
దీనితో మీరు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగటమే కాకుండా మీ జన్మ జన్మల పాపం తొలగిపోయి కోటి రెట్ల పుణ్యఫలం మీకు లభిస్తుంది. మరి ఆ పుష్పాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రీరామ నవమి రోజున శ్రీరాముడికి ఇష్టమైనటువంటి అవిసె పువ్వును సమర్పించటం వలన మీకు ధనప్రాప్తి కలుగుతుంది. శ్రీరామ నవమి రోజు మీ పూజ గదిలో శ్రీరాముడి పటాన్ని ఉంచి అవిసె పువ్వులతో పూజించుకోవాలి. అవిసె పువ్వు అనేది పసుపు రంగులో ఉంటుంది. ఈ పువ్వు శ్రీరామ నవమి రోజు శ్రీరాముడికి సమర్పించటం వలన మీకు రాజయోగం కలిగి మీరు ఆనందంగా ఉంటారు. రెండవది మల్లె పువ్వు. ఈ పువ్వును శ్రీరామ నవమి రోజు శ్రీరాముడికి సమర్పించటం వలన మీ జన్మ జన్మల పాపాలు తొలగిపోయి మీ జన్మ ధన్యమవుతుంది. అంతేకాకుండా శ్రీరాముని అనుగ్రహంతో మీరు ధనవంతులవుతారు. అదేవిధంగా మూడవది గన్నేరు పువ్వు. ఈ పువ్వును రాముల పటానికి సమర్పించి రాముడిని పూజించటం వలన మీకు గృహలాభం, భూలాభం కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. దీనితో మీరు కుటుంబంతో ఆనందంగా మీ సొంత ఇంటిలో జీవించగలుగుతారు. అదేవిధంగా మొగలి పువ్వును శ్రీరామ నవమి రోజు శ్రీరాముడికి సమర్పించటం వలన గత రెండు సంవత్సరాల్లో రాని ధనం ఈ శ్రీరామ నవమి నుండి మీకు కలుగుతుంది. దీనితో మీరు ధనవంతులవుతారు. చివరిగా పద్మం పుష్పం. ఈ పుష్పాన్ని శ్రీరాముడికి సమర్పించటం వలన మీకు ఉన్న ఆర్థిక మానసిక సమస్యలు తొలగిపోతాయి. పద్మ పుష్పాన్ని శ్రీరాముడి ఫోటోకి సమర్పించటం వలన మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి మీకు ఉన్న అన్ని సమస్యలు తొలగిపోయి ధనవంతులు కావాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ఐదు పుష్పాలలో ఏదో ఒక పుష్పాన్ని అయినా సరే శ్రీరామ నవమి రోజు శ్రీరాముడికి సమర్పిస్తే, అంటే శ్రీరాముడి ఫోటోకి పెడితే మీ జన్మజన్మ పాపాలు తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారమవుతుంది. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా వడపప్పు పానకం శ్రీరాముడి దగ్గర, అంటే శ్రీరాముడి పట్టాభిషక్తుడైనటువంటి ఫోటో దగ్గర ప్రసాదంగా పెట్టాలి. శ్రీరామ నవమి పండుగకు వడపప్పు పానకం ఎంతో ముఖ్యమైనవి. ఈరోజు తప్పకుండా శ్రీరాముడికి పూజ చేసి శ్రీరాముడి ఫోటో ముందు వడపప్పు పానకము నివేదించాలి. ఆ తర్వాత ప్రసాదంగా తీసుకొని తినాలి. దీని వెనుక ఒక పరమార్థం కూడా ఉంది. ఇది వేసవి కాలం కాబట్టి వీటిని నివేదించి ప్రసాదంగా స్వీకరించి తినటం వలన మనుషుల ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతాయని మన పెద్దలు చెప్పారు. వడపప్పు పానకం ఈ రెండు అద్భుత ఔషధంగా పనిచేసి మన శరీరాన్ని రక్షిస్తాయి. పానకం తయారీలో వాడిన యాలుకలు, మిరియాలు, బెల్లం మన వ్యాధి నిరోధక శక్తిని ఎంతగానో పెంచుతాయి. వైరస్, బ్యాక్టీరియా వలన సంభవించే వ్యాధులు రాకుండా మన శరీరంలో రక్షణ వ్యవస్థను పటిష్టం చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటాయి. అందుకే పూర్వం నుండి మన పెద్దలు శ్రీరామ నవమి పండుగ రోజు ఇలా పానకం తాగాలనే నియమం పెట్టారు. పూర్వం నుండి ఈరోజు ప్రతి ఇంట్లో పానకం చేసుకోవటం ఆనవాయితీ. అంత గొప్పది మన సంస్కృతి సాంప్రదాయం. పానకంలో వాడిన మిరియాలు దగ్గు జలుబు రాకుండా మనల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది.
అంతేకాదు దంత సమస్యలు రాకుండా చేస్తుంది. గొంతు గరగరను తగ్గిస్తుంది. మిరియాలు మన శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కూడా బయటకు పంపుతుంది. అంతేకాదు మిరియాలు మంచి యాంటీ ఆక్సిడెంట్. ఇందులో విటమిన్ ఇ, కాల్షియం, అమినో ఆమ్లం, మిటాకేటోరియన్ ఉంటాయి. ఈ పోషకాలు మన శరీరాన్ని ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటాయి. అదేవిధంగా పానకంలో ఉపయోగించిన యాలుకలు ఒక మంచి సుగంధ ద్రవ్యం. నాలుగవ శతాబ్దంలో కౌటిల్యుడు రాసిన అర్థశాస్త్రంలో వీటి గురించి గొప్పగా వివరించటం జరిగింది. దాంట్లో యాలుకలను సుగంధ ద్రవ్యాలకు రాణిగా పేర్కొనటం జరిగింది. యాలుకలు దగ్గు జలుబును వెంటనే తగ్గిస్తాయి. అంతేకాదు యాలుకలు పొట్టలో పుళ్లను కూడా తగ్గిస్తాయి. ప్రేగు కోతను తగ్గిస్తుంది. జీర్ణశక్తిని పెంచుతుంది. ఆసుమాను తగ్గిస్తుంది. మనసుకు ఉల్లాసాన్ని కలిగిస్తుంది. మన శరీరానికి చలువ చేసే గుణాలు ఉండటం వలన యాలుకలను పానకంలో వాడుతూ ఉంటారు. పానకం ప్రసాదంగా పెట్టి తాగితే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. ఇక ఇందులో వాడిన బెల్లం రక్త వృద్ధి జరుగుతుంది. మొత్తం మీద పానకం తాగితే మీ శరీరం వజ్రంలా దృఢంగా మారుతుంది. ఇక వడపప్పులో వాడిన పెసరపప్పు దేహంలో వేడిని తగ్గిస్తుంది, చల్లగా చేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. పానకం వడపప్పులో వాడే పదార్థాలు మనకు ఎంతో మేలు చేస్తాయి. కాబట్టి శ్రీరామ నవమి రోజు వీటిని తప్పక ప్రసాదంగా పెట్టి తినాలని మన పెద్దలు చెప్పారు. కాబట్టి శ్రీరామ నవమి రోజు తప్పక వడపప్పు పానకం నైవేద్యం పెట్టాలి. అలాగే కొబ్బరికాయ కూడా స్వామివారికి కొట్టండి. దీనితో పాటుగా మహానైవేద్యం అంటే ఇంట్లో వండుకున్న అన్నము, కూర, పప్పు, చారు ఇవన్నీ కూడా కలిపి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఈ ప్రసాదాలు పెట్టడం వలన కోటి పూజలు చేసిన ఫలితం వస్తుంది. సీతారాముల అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ నవమి రోజు ఈ ప్రసాదాలు పెట్టి ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా పొంది సంతోషంగా జీవించండి. పితృవాక్య పరిపాలకుడిగా, ప్రజలను బిడ్డల్లా పాలించిన రాజుగా, భార్య ప్రేమ కోసం తపించిపోయిన భర్తగా, ఆదర్శవంతమైన కుమారుడిగా ఇలా సకల గుణాభిరాముడిలో పదహారు ఉత్తమ గుణాలున్నాయి. క్రమశిక్షణ కలిగినవాడు, వీరుడు, సాహసికుడు, వేద వేదాంతాలను తెలిసినవాడు, వేద వేదాంతాలు తెలిసినవాడు, చేసిన మేలును మరవనివాడు, సత్యవాక్కు పరిపాలకుడు, గుణవంతుడు, స్వయం నిర్ణయాలు తీసుకునే విజ్ఞానవంతుడు, సర్వజీవుల పట్ల దయ కలిగినవాడు, సకల శాస్త్రాలలోనూ పండితుడు, సమస్త కార్యాలలోనూ సమర్థుడు, సులక్షణమైన రూపసి అనగా అందగాడు, అత్యంత ధైర్యశాలి, క్రోధాన్ని జయించినవాడు, సమస్త లోకాల్లోనూ తెలివైనవాడు, ఈర్ష్య అసూయ లేనివాడు, దేవతలకు కూడా భయాన్ని కలిగించే ధీశాలి. ఈ లక్షణాలన్నీ ఉన్న ఒకే ఒక్క వ్యక్తి శ్రీరాముడు.
రామరాజ్యంలో ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉన్నారనేది హిందువుల నమ్మకం. శ్రీరాముడు జన్మించినది మధ్యాహ్నం కాబట్టి ఆ సమయంలోనే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో భక్తులను విశేషంగా ఆకర్షించేది శోభాయాత్ర. ఈ మహాపర్వదినము రోజున రామ పట్టాభిషేకంలో పాల్గొన్న, శ్రీ సీతారామ కళ్యాణం చేయించుకున్న లేక రామచంద్రమూర్తిని పూజించిన సమస్త అభిష్టములు నెరవేరుతాయని ప్రతీతి. ఈరోజు పూజ చెయ్యాలని అనుకునేవారు ఉదయం ఆరు గంటలకే నిద్రలేచి తలంటు స్నానమాచరించాలి. అనంతరం పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో పాటు గుమ్మాలకు కూడా పసుపు కుంకుమ రాసి తోరణాలు కట్టాలి. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను వేసుకోవాలి. దేవుడు పటాలను పసుపు కుంకుమలతో పూజించి పూజకు సిద్ధంగా ఉంచాలి. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన భగవంతుడి చిత్రపటాన్ని పూజకు ఉపయోగిస్తే మంచిది. పూలతో అలంకరించి నైవేద్యాన్ని సమర్పించాలి. ఖచ్చితంగా పానకం, వడపప్పు తయారు చేసి భగవంతుడు ముందు ఉంచాలి. శ్రీరామ అష్టోత్తరం, శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామాష్టకం, శ్రీరామ సహస్రం, శ్రీమద్ రామాయణం లాంటి స్తోత్రాలతో ఈ రఘురాముణ్ణి స్తుతించాలి. అనంతరం శ్రీరామ పట్టాభిషేకం కథను పారాయణం చేయటం ద్వారా శుభ ఫలితాలు అందుకుంటారు. ఇంటి దగ్గర రామాలయం సందర్శించుకుంటే మంచిది. లేకుంటే దగ్గరలో పుణ్యక్షేత్రాలకు వెళ్తే శుభం జరుగుతుంది. భద్రాచలం, ఒంటిమిట్ట, గొల్లల మామిడాడ లాంటి ఆలయాలను దర్శించుకోవటం మంచిది. శ్రీరామ నవమి అనేది ఉగాది తర్వాత వచ్చే అతిపెద్ద పండుగ. అంటే సంవత్సరం ప్రారంభంలో వచ్చే మొదటి పండుగ ఇది. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ నవమి రోజున శ్రీరామ నవమి పండుగను జరుపుకుంటారు. ఈరోజే రాముడు పుట్టాడని, రామ పట్టాభిషేకం జరిగిందని, సీతారాముల కళ్యాణం జరిగిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు చామంతి పూలతో సీతారాములను పూజిస్తే విశేషమైన పుణ్యఫలం దక్కుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శ్రీరామ నవమి పండుగ పర్వదినాన ప్రతి ఒక్కరూ పిండి దీపాలు వెలిగించండి. ఈ పండుగ రోజున పిండి దీపాలు వెలిగిస్తే కోరుకున్న కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. పది తరాలు ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. కాబట్టి శ్రీరామ నవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్యపు పిండితో రెండు లేదా ఏడు పిండి ప్రమిదలను తయారు చేసి అందులో ఆవు నెయ్యిని పోసి ఇంట్లో పూజ చేసుకోవాలి. పిండి దీపాలకు కూడా చాలా శక్తి ఉంటుంది. అందులోనూ శ్రీరామనవమి రోజున పిండి దీపాలు వెలిగిస్తే ఊహించలేనంత అదృష్టం కలుగుతుంది. మీ మనసులోని కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. శ్రీరాముల వారికి అత్యంత ఇష్టమైన వాటితో తులసి దళాలు ఒకటి కాబట్టి ఈరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి.
తులసి దళాలతో శ్రీరాముణ్ణి పూజిస్తే మీ ఇంటికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఏలినాటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతమైనటువంటి డబ్బు కలిసి వస్తుంది. ఈ సంవత్సరమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసే ముందు కొన్ని అక్షింతలను తయారు చేసుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ అక్షింతలను తలపైన వేసుకోండి. ఈ అక్షింతలకు ఎంతో దైవశక్తి ఉంటుంది కాబట్టి మీ కుటుంబం అంతా కూడా అక్షింతలను వేసుకుని రాముల వారికి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ శ్రీరామ నవమి పండుగ నాడు ఐదు తమలపాకులను తీసుకుని వాటిపైన గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా రెట్టింపు ఐశ్వర్యాన్ని పొందవచ్చు. అయితే ఈరోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల అంతులేని సంపద మన సొంతమవుతుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ వస్తువుల వల్ల మన అదృష్టం అనేది మారిపోతుంది. అదృష్ట ద్వారాలు తెరుచుకోవటం, దురదృష్టం అనేది పోవటం, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం, మన తలరాత సైతం మార్చే అంత శక్తి ఈ శ్రీరామ నవమి రోజు తెచ్చుకునే వస్తువులకు ఉంటుంది. మనం ఇక్కడ మొత్తం నాలుగు వస్తువుల గురించి చెప్పుకుందాం. మీరు అందులో రెండే రెండు వస్తువులు తెచ్చుకోండి. అంటే మీకు నచ్చిన వస్తువులు, మీకు ఇష్టమైన వస్తువులు, మీకు అవసరమైన వస్తువులు, అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు రెండు తెచ్చుకోండి చాలు. ఈ వస్తువులు చాలా మంగళకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి. ఈ వస్తువుల వల్ల మానవుడి యొక్క జీవితమే మారిపోతుంది. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా శ్రీరామ నవమి అంటే పరమ పవిత్రమైనది. ఈరోజు తప్పనిసరిగా రాముల వారిని పూజించాలి. చాలామంది ఏమనుకుంటారంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం లేదు, లక్ష్మీదేవి మా ఇంట్లో అడుగు పెట్టటం లేదు, ఆ తల్లి మమ్మల్ని కరుణించటం లేదు, ఆమె యొక్క కృప కటాక్షాలు మాకు అందటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ వస్తువులు తెచ్చుకుంటే తప్పక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అంటే ఎవరో కాదు, సీతాదేవే. కాబట్టి ఈరోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సీతారాముల వారి అనుగ్రహం కలుగుతుంది, మన జీవితం మారుతుంది. అందుకే మీరు ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసే ముందు ముఖానికి చిటికెడు పసుపు రాసుకోండి. అంటే స్త్రీలైతే ముఖానికి రాసుకోండి, పురుషులైతే స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేయండి.
అలా చేస్తే చాలా మంచిది, లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది. అలా స్నానం చేసిన తర్వాత రాముల వారి ఫోటో ముందు దీపం పెట్టి ఆరాధన చేసుకోండి. కుదిరిన వారు ఈరోజు గుడికి కూడా వెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది. ఈరోజు అందరూ తప్పనిసరిగా పానకము, వడపప్పు సేవించాలి. ఇక ఈ శ్రీరామ నవమి రోజు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ధనం దూసుకు వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలలో ఉంది. మరి ఆ వస్తువుల్లో మొదటి వస్తువు ఏమిటి అంటే పంచదార. పంచదార అంటే తీపి పదార్థం కదా, కాబట్టి మంచి వార్తలు వినాలి, చెడు వార్తలు వినకూడదు. మాకు మంచే జరగాలి, మంచి ఫలితం ఉండాలి అని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా పంచదారను తెచ్చుకోండి. కావాలంటే పంచదారకు బదులుగా బెల్లం కూడా ఈ శ్రీరామ నవమి రోజు ఇంటికి కొన్ని తెచ్చుకోవచ్చు, లేదా పంచదార కూడా తెచ్చుకోవచ్చు. పంచదార అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. శ్రీరామ నవమి రోజు పంచదార తెచ్చుకొని ఆ పంచదారతో రాముల వారికి మనం నైవేద్యం చేసి పెట్టినా, లేదంటే కనుక అదే పంచదారను రాముల వారికి నివేదన చేసిన, వడపప్పు మీద కొంచెం పంచదార వేసి పెట్టినా, లేదా పానకంలో కొంచెం పంచదార కలిపినా మనకు మంచి ఫలితాలు కలుగుతాయి. నివేదన చేసిన తర్వాత దాన్ని మనం స్వీకరించటం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. అంటే మనం ఒక పావు కేజీ పంచదార తెచ్చుకుంటే రాముల వారి పటం ముందు పెట్టుకొని ఆ పంచదార అంతా మనమే స్వీకరించాలని కాదు, అందులో నుండి కొంచెం అంటే ఒక పిడికెడంత పంచదారను మనం స్వీకరించాలి. మిగిలిన ఆ పంచదారతో తీయటి పదార్థాలు చేసి రాముల వారికి అప్పుడప్పుడు నివేదన చేయటం, అలాగే మన ఇంట్లో టీలో కానీ కాఫీలో కానీ ఇలా వాడుకోవచ్చు. ఆ పంచదారను వాడుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఏ వస్తువునైనా సరే మీరు తెచ్చిన వెంటనే తీసుకుని వెళ్ళి దాన్ని గబగబా చింపేసి మీరు వాడుకోకండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని కాసేపు అంటే ఒక పది పదిహేను నిమిషాల పాటు పూజగదిలో పెట్టుకుంటే అవి ఇంకా పవిత్రంగా మారుతాయి. ఈ వస్తువులు పూజగదిలో పెట్టినప్పుడు దేవుడి యొక్క చూపు ఆ వస్తువుల మీద పడుతుంది. అలా పడ్డప్పుడు ఆ దేవుడు మనలను చక్కగా అనుగ్రహిస్తాడు, మంచి ఫలితాలను కూడా మనకు ఇచ్చేలాగా చేస్తాడు. కాబట్టి ఇలా పంచదారను తెచ్చుకుని మీరు ఈ విధంగా ఉపయోగించుకోండి. ఈరోజు పంచదార తెచ్చుకున్న తర్వాత ఆ పంచదారను పూజగదిలో కాసేపు ఉంచి ఆ తర్వాత కొంచెం పంచదారను ప్రసాదంగా స్వీకరించి మిగిలిన పంచదారను పంచదార డబ్బాలో పోసుకోండి. మీ డబ్బాలో పంచదార ఉన్నప్పటికీ కూడా ఇది పోసేసి ఆ పంచదారను ఇంట్లోకి ప్రసాదంలోనికి వాడుకోండి. ఇలా ఈరోజు పంచదారను తెచ్చుకుంటే ధనం వస్తుంది, మంచి వార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. చేదు వార్తలు అనేవి మీ దరిదాపుల్లోనికి కూడా రాకుండా ఉండడానికి కూడా ఈ పంచదార ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా పంచదారను ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈరోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండో వస్తువు ఏమిటి అంటే యాలకుల ప్యాకెట్. ఈ వస్తువుకు అతీత శక్తి ఉంటుంది. ఈరోజు ఒక యాలక్కాయల ప్యాకెట్ను చిన్నది ఇంటికి తెచ్చుకోండి. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు పెద్ద ప్యాకెట్ ఏం తెచ్చుకోకండి.
చాలా చిన్నది తెచ్చుకోండి. మనకు పది పదిహేను రూపాయలు పెడితే చిన్న ప్యాకెట్లు దొరుకుతూ ఉంటాయి కదా, వాటిని కూడా మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకొని ఆ యాలకులను పూజగదిలో పెట్టుకోవాలి. అంటే ఇంటికి తేగానే వాటిని విప్పేసి మనం వాడుకోకూడదు. తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత వాటిని కాసేపు పూజగదిలో పెట్టాలి. అలా పెడితే ఏమవుతుందంటే అది దేవుడికి నివేదన అవుతుంది. అలానే కాకుండా యాలకుల ద్వారా మనకు మంచి ఫలితం కూడా ఉంటుంది. యాలుక్కాయలు అంటే దేవతలకు ఇష్టం కాబట్టి ఇలా తెచ్చుకున్న తర్వాత పూజగదిలో పెట్టుకున్న ఆ యాలక్కాయల ప్యాకెట్ల నుంచి ఐదు యాలక్కాయలు తీసేసి రాముడి పటం ముందు పెట్టి పూజించి ఆ తర్వాత ఆ యాలుక్కాయలను ధనం దాచే చోట దాచుకోవటం కానీ, లేదంటే దీపం పెడితే అందులో ఈ యాలుక్కాయలను వేయటం కానీ, లేదా తినే ఆహారంలో కలుపుకోవటం కానీ చేయాలి. అలా చేస్తే అదృష్టం మనల్ని వరించటం, అలాగే మన తలరాత మారిపోవటము, ధనం విపరీతంగా రావటము ఇలాంటివి జరుగుతాయి. అందుకే ఈరోజు యాలుక్కాయలు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకొని పూజగదిలో పెట్టి పూజించుకొని ఆ తర్వాత మీరు వాటిని పాయసంలో కానీ లేదంటే గనుక తినే ఆహారంలో కానీ ఉపయోగించుకోండి, సరిపోతుంది. కాబట్టి మీరు ఇలా పంచదార కానీ లేదంటే యాలుక్కాయలు కానీ లేకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పసుపును కానీ శ్రీరామనవమి రోజు ఇంటికి తెచ్చుకోవచ్చు. పసుపు అంటే రాముడికి చాలా ఇష్టం. పసుపు చాలా మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు లక్ష్మీకారకంగా భావిస్తారు. పసుపును అందరూ దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు, అందరూ దేవతలు కూడా ఇష్టపడతారు. కాబట్టి పసుపు ఇంటికి తెచ్చుకుంటే ఇక మన ఇంటికి దేవుళ్ళు వచ్చినట్టే అన్నమాట. పైగా ఈరోజు రామనవమి కనుక ఈరోజు పసుపు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఆ పసుపుతో పాటు మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకు ఐశ్వర్యం ఇస్తుంది. పసుపు మంగళకరమైన వస్తువు, శుభకరమైన వస్తువు. మా ఇంట్లో శుభకార్యాలు జరగక చాలా ఏళ్ళు అయిపోయింది. ఏ శుభకార్యం చేయటం లేదు, ఏ ఫంక్షన్ జరగటం లేదు, ఎందుకో ఏమో తెలియదు కానీ మా ఇంట్లో ఇలా ఆగిపోయాయి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈ శ్రీరామ నవమి రోజున పసుపు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకోండి. పసుపును ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ పసుపును మీరు ఇంటికి తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకోండి. చిన్న ప్యాకెట్ మనకు పది రూపాయలు పెట్టినా వస్తుంది కదా. ఆ పసుపు ప్యాకెట్ను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకున్న తర్వాత ఆ పసుపును మీ పూజా గదిలో పెట్టి పూజించుకోండి. పూజించుకోవడం అంటే పూజ గదిలో పెట్టేసి వదిలివేయండి. పదిహేను నిమిషాల తర్వాత ఆ పసుపును మీరు తీసేసి దాచిపెట్టుకోండి. ఇక తరువాత ఆ పసుపును పూజ కోసం ఉపయోగించుకోవచ్చు. లేదా మన శరీరానికి పట్టించి స్నానం చేయటం కోసం కానీ, స్నానం చేసే నీటిలో కలుపుకోవటం కోసం, లేదా వంటల్లో వాడుకోవటం కోసం, ఇలా మీ ఇష్టం దేనికైనా సరే వాడుకోవచ్చు. కాళ్లకు రాసుకోవడానికి మాత్రం వాడకూడదు. ఇలా తెచ్చుకున్న పసుపును మీ పసుపు డబ్బాల్లో ఉన్న పసుపులోనే ఆ పసుపు ప్యాకెట్ను కూడా మొత్తం కూడా పోసేయండి.
అలా పోస్తే ఇంట్లో ఉన్న పసుపు అంతా కూడా పవిత్రంగా మారుతుంది. ఈ పసుపు మన పూజ గదిలో పెట్టాం కాబట్టి ఇంకా పవిత్రతను కలిగి ఉంటుంది. కనుక పసుపు కూడా ఈ శ్రీరామ నవమి రోజు కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలాగే ఈరోజు జీలకర్రను కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది. ధన సమస్యలు పోతాయి. ఎందుకంటే జీలకర్ర అనేది కష్టాలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. కనుక జీలకర్రను ఈరోజు కొని ఇంటికి తెచ్చుకుంటే, అలాగే ఈ శ్రీరామ నవమి రోజున పట్టికను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. అంటే ఇంటి ముందు దిష్టికి కడతారు కదా, ఆ పటికను కూడా తెచ్చుకోవచ్చు. ఒక పావు కేజీ పటిక ముక్కను తెచ్చి ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూట కట్టి ఆ మూటను గుమ్మం ముందు వేలాడదీయవచ్చు. మనం ఈ రోజున పెసరపప్పు కొని తెచ్చుకున్నా కూడా మనకు అదృష్టం కలిసి వస్తుంది. అంటే ఈ పెసరపప్పు అనేది కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. కాబట్టి గ్రహస్థితి బాగోలేని వాళ్ళు పెసరపప్పు ఇంటికి తెచ్చుకున్న ఫలితం ఉంటుందని పురాణాల్లో చెప్పబడుతుంది. కాబట్టి జాతకం మారిపోవాలంటే ఈరోజు పెసరపప్పును కొని తెచ్చుకోండి. చక్కగా జాతక దోషాలు కూడా పోతాయి. ముందుగా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు బెల్లాన్ని కూడా ఇంటికి తెచ్చుకుంటే కోటి రూపాయల సంపాదన మన సొంతమవుతుంది. బెల్లం తీపి పదార్థం, బెల్లం నివేదనయ్యే పదార్థం. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద మన సొంతమవుతాయి. తిరిగిలేని యోగాలతో మన జీవితమే మారిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుంది. మనం పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకొని ఆ బెల్లంతో పానకం చేసుకోవచ్చు. లేదా ఆ బెల్లాన్ని స్వామివారి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత మనం చిన్న బెల్లం ముక్కను తీసుకుని నోట్లో వేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా జాతక దోషాలతో పాటు సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. కోట్ల అనుగ్రహం మనకు కలగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శ్రీరామనవమి రోజున ఎవరైతే బెల్లాన్ని ఈ విధంగా ఇంటికి తెచ్చుకుని పానకం చేసుకుని త్రాగుతారో, లేదా బెల్లాన్ని పూజించుకుని ఆ తర్వాత చిన్న బెల్లం ముక్కను స్వీకరించి మిగిలిన బెల్లాన్ని ఇంట్లో వాడుకుంటారో వారికి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇలా ఈ వస్తువుల నుండి ఏవో ఒక రెండు వస్తువులను కానీ లేదా ఒక వస్తువును అయినా సరే శ్రీరామనవమి రోజు ఇంటికి తెచ్చుకోండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏవైనా సరే మీకు నచ్చిన రెండు వస్తువులు లేదా ఒక వస్తువును తెచ్చుకోండి. తెచ్చేసుకుని రాములవారి అనుగ్రహం పొందండి. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలాగా చేసుకోండి. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది. శ్రీరామనవమి చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ వస్తువులు ఆ శక్తిని గ్రహించుకుంటాయి. గ్రహించుకున్న ఈ శక్తి మనకు మంచి చేకూర్చేలాగా చేస్తుంది. మనకు మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. శ్రీరామనవమిని చాలా గొప్పదిగా భావిస్తారు. అందులోనూ ఈసారి శ్రీరామనవమి ఆదివారంతో కలిసి వచ్చింది. అమృత ఘడియల్లో వచ్చింది. ఆ అమృత తత్వ శక్తిని మనం పొందాలంటే ఈ వస్తువులు తెచ్చుకోవాలి. శ్రీరామనవమిలో ఏర్పడే కొన్ని అమృత ఘడియల వల్ల కూడా మన జీవితం మారుతుంది. అందుకే మీరు మర్చిపోకుండా ఈ విధంగా శ్రీరామనవమి రోజు తెచ్చుకున్న వస్తువులను పూజగదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత మీరు వాటిని వాడుకోవచ్చు. ఒకవేళ కుదిరితే వేరే వాళ్లకు దానం కూడా చేయొచ్చు. అలా దాన ధర్మాలు చేయటం వల్ల కూడా ఫలితాలు అయితే ఉంటాయి.
ఆ ఫలితాలను చూసి మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. కనుక శ్రీరామ నవమి రోజు అందరూ ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకొని శుభాలను పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.